ఎప్పటికైనా సరే నువ్వు నువ్వు స్టార్ట్ చేయాలి లేదా ఒక దాన్ని దాన్ని సాధించుకోవాలని ఒక దాన్ని బిగించేసి దాన్ని స్టార్ట్ చేసి అంతవరకు దాంతో క్లోజ్ చేయకూడదు. నువ్వు ఎంతవరకు అయితే ఇవ్వగలవో వంద పర్సెంట్, టూ హండ్రెడ్ పర్సెంట్, నీ చివర ఎంతవరకు అయితే ఇవ్వగలవో అంతవరకు ఇచ్చేయి. ఓటమైనా గెలుపైనా ఓకే, గెలుపు అయితే సంతోషంగా ఉంటావు, ఓటమైతే నువ్వు ఖచ్చితంగా నేర్చుకుంటావు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైనటువంటి శ్రేష్టమైన విషయం ఒకటి ఏంటంటే, నువ్వు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నావో, ఏదైతే పొందాలని కాదు, ఉద్యోగమైనా జాబ్ అయినా ప్రొఫెషన్ అయినా ఆక్యుపేషన్లో ఇవన్నీ కలిపి సరే అది ఏదైనాను సరే, అయితే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, నువ్వు దాన్ని చివరి వరకు సాధించేవాడుగా ఉండాలి. ఏమో కొన్ని సందర్భాలలో నువ్వు ఏ స్థానంలో అయితే ఇంకా నేను నాకు ఇది వద్దు, నేను చెయ్యను అని దీన్ని వదిలేయాలనుకుంటున్నావో, అదే సమయంలో దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నారేమో, అప్పుడు నువ్వు దాన్ని కోల్పోయే అవకాశం ఉంది. అందుకోసమే నీవు ఎంతైతే ఇవ్వగలవో, ఎంతైతే చేయగలవో, ఎంతైతే సాధించగలవో ఖచ్చితంగా అంతవరకు ఇవ్వు. ఫలితాన్ని గురించి ఎప్పటికీ ఆలోచన చేయదు. ఏ వ్యక్తి అయితే ఫలితం గురించి ఆలోచన చేస్తాడో వాడు సరిగా ఆ దాన్ని సాధించలేడు. లేదా ఒక గ్రౌండ్లోకి వెళ్ళిన ఆటగాడు రిజల్ట్ గురించి ఆలోచన చేస్తే ఓటమి పాలవచ్చు, గెలవ పాలవచ్చు. దాని గురించి ఆలోచన చేయదు, రిజల్ట్ గురించి ఎప్పుడు ఆలోచన చేయకూడదు. కాబట్టి ఎప్పటికైనా సరే ఒక వ్యక్తి తనను తాను చేయవలసింది చేసి ఫలితం మీద దేవుని మీద ఆధారపడాలి.